అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారత వాయుసేన పైలట్ గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా వచ్చే నెలలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రాజెక్టుల్ని శుక్రవారం సమీక్షించినటువంటి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. శుక్లా చేయబోయేటువంటి ఈ ప్రయాణాన్ని ఆయన అంతరిక్ష అన్వేషణల నవశకంలోకి భారత్ ధైర్యంగా వేస్తున్నటువంటి అడుగులకు సంకేతంగా, అంతర్జాతీయ అంతరిక్ష భాగస్వామ్యాల విస్తరణలో ఇండియా అధిగమిస్తున్నటువంటి కీలక మైలురాయిగా అభివర్ణించారు. ఈ అంతర్జాతీయ భాగస్వామ్యాలు, గగనయాన్ లాంటి ప్రాజెక్టులు స్పేస్ టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా ఎదగాలన్నటువంటి భారతదేశ చిత్తశుద్ధిని ప్రతిఫలిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే శుక్లా ఐఎస్ఎస్కి వెళ్ళేది ఇస్రో చేపట్టినటువంటి మిషన్లో భాగంగా మాత్రం కాదు. అమెరికాకు చెందినటువంటి ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనల సంస్థ యాక్సియం స్పేస్ చేపట్టినటువంటి యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు విదేశీ వ్యోమగాములతో కలిసి ఆయన వెళ్లనున్నారు. అమెరికన్ వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్కి చెందినటువంటి స్పేస్ ఎక్స్ వ్యోమ నౌక క్రూ డ్రాగన్ వాళ్ళని ఐఎస్ఎస్కి చేరవేయనుంది. ఫ్లోరిడాలో ఉన్నటువంటి కెనడీ స్పేస్ సెంటర్ నుంచి space X Falcon nine rocket ద్వారా క్రూ డ్రాగన్ని దిగువ భూకక్షలోకి ప్రవేశపెడతారు. మొదట అమెరికన్ వ్యోమగామి అలాగే నాసాకు చెందినటువంటి పెగ్గి వాట్సన్ కమాండర్గా ఉండేటువంటి ఈ మిషన్లో శుక్లా పైలట్గా వ్యవహరిస్తారు. వీరితో పాటుగా పోలాండ్కి చెందినటువంటి స్వావోష్ వుజైన్స్కి అలాగే హంగరీకి చెందినటువంటి టైబోర్ కాపు వెళ్లనున్నారు. ఆయా దేశాల నుంచి రోదసులోకి వెళ్లనున్నటువంటి తొలి వ్యోమగాములు కూడా వాళ్లే కావడం విశేషం. అలాగే రోదసు నుంచి భారతదేశం ఎలా కనపడుతోందని అడిగితే సారే జహాసే అచ్చా అంటూ తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ జవాబిచ్చినటువంటి నాలుగు దశాబ్దాల తర్వాత మరో భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్ళడం ఇదే తొలిసారి. ఈ మిషన్లో భాగంగా వాళ్ళు రెండు వారాల పాటు ఐఎస్ఎస్లోనే ఉంటారు. శుక్లా ఈ రెండు వారాలు అక్కడ పలు ప్రయోగాలు కూడా చేయనున్నారు. శుభాంశు శుక్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యూపీలో ఉన్నటువంటి లఖనవూలో జన్మించారు. రెండు వేల ఆరు జూన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫైటర్ వింగ్లో చేరారు. S U thirty M K I, MiG twenty one, MiG twenty nine, Jaguar, Hawk, Dornier, A N thirty two సహా పలు రకాల విమానాల్ని రెండు వేల గంటల పాటు నడిపి అపార అనుభవాన్ని గడించారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి గ్రూప్ కెప్టెన్ స్థాయికి చేరుకున్నారు. తన కెరీర్లో ఎన్నో అవార్డులు, పతకాలు సాధించినటువంటి శుక్లాకి రెండు వేల పంతొమ్మిదిలో ఇస్రో నుంచి పిలుపు వచ్చింది. దరిమిలా ఆయన మాస్కోలో ఉన్నటువంటి, అంటే రష్యాకు సంబంధించిన Moscow Yuri Gagarin cosmonaut training సెంటర్లో వ్యోమగామిగా శిక్షణ పొందాడు. ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యానికి ఆయన్ని వ్యోమగామిగా ఎంపిక చేసినట్టు ప్రధాని మోడీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగులోనే యాక్సియం ఫోర్ మిషన్కి ప్రధాన వ్యోమగామిగా శుక్లా ఎంపికయ్యారు. ఈ మిషన్లో భాగంగా ఐఎస్ఎస్కి వెళ్లడం వల్ల space flight operations, launch protocols వంటి వాటిలో అనుభవం సంపాదించేటువంటి అవకాశం ఆయనకి లభిస్తుంది. గగన్యాన్ మిషన్లో ఈ అనుభవాలు ఆయనకి ఎంతగానో ఉపకరిస్తాయి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.